మీ అరచేతిలో A అనే అక్షరం కనిపిస్తుందా? అయితే మీరు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అరచేతిలో ఉండే రేఖలు, గుర్తులు మొదలైన వాటి సహాయంతో ఒక వ్యక్తిగతం భవిష్యత్తుతో పాటు వర్తమానాన్ని కూడా అంచనా వేయొచ్చని హస్త సాముద్రిక శాస్త్రం చెబుతోంది. అరచేతి గీతలను బట్టి వ్యక్తి ఆర్థిక స్థితి, వైవాహిక జీవితం, ఆరోగ్యం, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన సమాచారాన్ని లెక్కించవచ్చని హస్త సాముద్రిక నిపుణులు నమ్ముతారు. చాలాసార్లు చేతి రేఖల్లో ఇంగ్లీష్ అక్షరాల ఆకారాలు మనకు కనిపిస్తుంటారు. ఈ అక్షరాలు A నుండి జెడ్ వరకు ఉంటాయి. కొన్ని రకాల గుర్తులు అదృష్టాన్ని సూచిస్తే మరికొన్ని అనారోగ్యాన్ని, దారిద్ర్యాన్ని సూచిస్తాయి. అలా అరచేతిలో A అనే అక్షరం ఉండటం దేనికి సంకేతం? హస్త సాముద్రికం ప్రకారం ఈ గుర్తుకు అర్థం ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. అరచేతిపై A గుర్తును హస్త సాముద్రికం శాస్త్రం నిపుణులు చాలా పవిత్రంగా భావిస్తారు. సాధారణంగా ఈ గుర్తు అందరి చేతిలో కనిపించదు. అరచేతిలో A ఆకారం ఉన్న వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెబుతారు. వీరు ధనవంతులుగా ఉంటారని భావిస్తారు. వీరు పట్టిందల్లా పసిడిగా మారుతుందని నమ్ముతారు. జాతక రీత్యా చూస్తే వీరు మంచి వ్యాపారులు అవుతారు. హస్త సాముద్రికం ప్రకారం అరచేతిలో ఏ గుర్తు ఉన్నవారు తమ కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వృత్తిని, కుటుంబ సంబంధాలను బ్యాలెన్స్ చేస్తూ ఇంటా బయట సానుకూల వాతావరణాన్ని ఏర్పరుచుకుంటారు. అలాగే తమ సమస్యలకు తమదైన పరిష్కారాలను కనుగొంటారు. ఈ గుర్తు ఉన్న వ్యక్తులు స్నేహపూర్వక స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి వీరు ఎల్లప్పుడూ ముందుంటారు. తమ చుట్టూ ఉండే మనుషులను మంచితనంతో, స్నేహభావంతో ఎల్లప్పుడూ ఆకట్టుకుంటూ ఉంటారు. అరచేతిలో ఏ ఉన్నవారు వృత్తిపరంగా కూడా మంచి పేరు దక్కించుకుంటారు. పూర్తి అంకిత భావంతో పనులు చేస్తారు. కష్టానికి తగిన ఫలితం వీరికి తప్పకుండా దక్కుతుందని హస్త సాముద్రిక శాస్త్రం చెబుతోంది. ఈ గుర్తు ఉన్నవారు తెలివైనవారు, ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటారని హస్త సాముద్రిక శాస్త్ర నిపుణులు భావిస్తారు. తన భవిష్యత్తు చక్కగా మలుచుకోవడంపై దృష్టి పెడతారు. ఎన్ని కష్టాలు ఎదురైనా తట్టుకుని సొంతంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అరచేతిలో ఏ గుర్తు ఉన్నవారికి మరో మంచి ఫలితం ఏంటంటే ఈ వ్యక్తులకు డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా అరుదుగా వస్తుంటాయి. అలా వచ్చినప్పుడు కూడా వీరు చాలా తెలివిగా ప్రవర్తించి ఆ సమస్యకు సులువుగా పరిష్కారం కనుగొంటారు. ఈ గుర్తు అరచేతిలో ఉన్నవారు కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుని వారిని సంతోషంగా చూసుకుంటారు. బంధువులు, స్నేహితులతో కూడా వీరు మంచి సంబంధ బాంధవ్యాలను ఏర్పరుచుకుంటారని హస్త సాముద్రిక శాస్త్రం పేర్కొంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.